కళ్ళు మూసుకొని మన రెండు చేతులు పైకెత్తి, మన రెండు చేతులు పైకెత్తి ఆకాశము వైపుకు మన రెండు చేతులు ఎత్తి ఆ దేవాది దేవుణ్ణి మన అందరం కూడా ఘనపరుద్దాం. ఇది ప్రభువును ఆరాధించే సమయం, ఇది ప్రభువును ఘనపరిచే సమయం. ఆయన నామము హెచ్చవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నాడు, మనము తగ్గవలసి ఉన్నది. ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన నోటి మాట చేత సమస్తమును చేసినటువంటి దేవుడు, ఆయన మాత్రమే పరిశుద్ధుడైన దేవుడు, ఆయన మాత్రమే మనల్ని రక్షించేటువంటి దేవుడు, మనలను ప్రేమిస్తున్నటువంటి దేవుడు. ఆయన అల్పులమైన మనల్ని, ఎన్నిక లేని వారమైన మనల్ని, ఏ యోగ్యత మంచితనము లేని వారమైన మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడు, మనల్ని ప్రేమిస్తున్న దేవుడు, తన కృపను మన ఎడల చూపుతున్నటువంటి దేవుడు. ఇదిగో భక్తుడు సెలవిచ్చినట్టుగా జ్ఞాపకము చేసుకున్నట్టు కూడా యోగ్యత లేని మన జీవితాల్లో అనుదినము అనుక్షణము మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడు ఆయన. ఆయనను మరవకూడదు, ఆయనను విడవకూడదు, ఆయనను స్తుతించకుండా ఎంత మాత్రం మౌనంగా ఉండకూడదు. ఈ సమయంలో అందరం నోరు తెరిచి యేసయ్యకు వందనాలు చెప్పండి, యేసయ్యకు స్తుతులు చెప్పండి, యేసయ్యకు స్తోత్రాలు చెప్పండి. హృదయపూర్వకంగా యథార్థమైన మనస్సుతో, పరిశుద్ధతతో, నీతితో, కృతజ్ఞతతో ఈ సమయంలో మనందరం ప్రభువును స్తుతించవలసిన వారమై ఉన్నాం.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యేసయ్యా మీకు వందనాలు. పరిశుద్ధుడా మీకు వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
గొప్ప దేవుడా మీకు స్తోత్రాలు. మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
పరిశుద్ధాత్మ దేవునిగా ఆయన మన మధ్యలో సంచరిస్తుండగా,
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
పరిశుద్ధాత్మ దేవుడు నీవు, పరిశుద్ధాత్మ దేవుడు నేను కలిసి యేసయ్యను ఆరాధిద్దాం.
ఓ దేవా మీకు వందనాలు. గొప్ప దేవా మీకు వందనాలు.
పరిశుద్ధాత్మ దేవుని మన హృదయాల్లోనికి ఆహ్వానిద్దాం.
కన్న తండ్రి మీకు వందనాలు.
పరిశుద్ధాత్మ అభిషేకమును, పరిశుద్ధాత్మ నింపుదలను మనందరము పొందుకుందాం.
అద్వితీయ సత్య దేవా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
ఆత్మచేత నడిపించబడదాం ప్రతి ఒక్కరం కూడా.
మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
ప్రభువును ఆరాధిస్తుండగా హృదయములో సంతోషం, ఆనందం, పరవశం ఈ సమయంలో కలిగి
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు, మీకే స్తుతులు.
ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మీకే వందనాలు, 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 వందనాలు.
ఈ సమయంలో ప్రభువును ఆరాధిద్దాం. మన మధ్యలో రోహన్, గ్రేస్ ఇరువురు కూడా మనల్ని ఆరాధనలోనికి నడిపిస్తారు. ప్రతి ఒక్కరం కూడా ప్రభువును స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం.
యేసయ్యా స్తోత్రాలు. గొప్ప దేవుడా మీకు స్తుతులు, స్తుతులు, స్తుతులు.
హల్లెలూయా, హల్లెలూయా. నాతో కూడా చెప్పండి అందరూ, యేసయ్యా మీకు వందనాలయ్యా, యేసయ్యా మీకు స్తోత్రాలయ్యా, యేసయ్యా మీకు వందనాలయ్యా, యేసయ్యా మీకు స్తోత్రాలయ్యా.
యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు స్తోత్రాలు, యేసయ్యా మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రాలయ్యా.
పరిశుద్ధుడా మీకు వందనాలయ్యా.
పరిశుద్ధుడా మీకు వందనాలయ్యా.
పరిశుద్ధుడా మీకు స్తోత్రాలయ్యా.
పరిశుద్ధుడా మీకు స్తోత్రాలయ్యా.
నిజ దేవుడా మీకే వందనాలయ్యా.
నిజ దేవుడా మీకే వందనాలయ్యా.
నిజ దేవుడా మీకే స్తోత్రాలు యేసయ్యా.
నిజ దేవుడా మీకే స్తోత్రాలు యేసయ్యా.
మా కన్న తండ్రి మీకే వందనాలయ్యా.
మా కన్న తండ్రి మీకే వందనాలయ్యా.
కరుణామయుడా మీకే స్తోత్రాలు నాయనా.
కరుణామయుడా మీకే స్తోత్రాలయ్యా.
ప్రతి ఒక్కరం కూడా ప్రభువుని స్తుతిద్దాం.
వందనాలు, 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 వందనాలు.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ సమయంలో మనందరము కూడా పరిశుద్ధ సంఘముగా ఆరాధనకు అర్హుడు, పూజనీయుడు, పరిశుద్ధుడైన సర్వోన్నతుడైన మన దేవుణ్ణి, మన యేసయ్యను మనందరము కూడా ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం. మన జిహ్వ ఫలమును, మన కృతజ్ఞత అర్పణలను, మన స్తుతి నైవేద్యమును దేవాది దేవునికి అర్పిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఎవరు మౌనంగా ఉండొద్దు, కానీ ప్రతి ఒక్కరు కూడా మీ నోర్లను తెరవండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రతి ఒక్కరు కూడా మీ హృదయాలను తెరవండి. మీ రెండు చేతులు ఆకాశం వైపుగా ఎత్తి దేవాది దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవాది దేవుణ్ణి మహిమపరచునట్లుగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనలోనికి ఆహ్వానిద్దాం.
యేసయ్యా మీకే వందనాలు, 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 వందనాలయ్యా, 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 వందనాలయ్యా.
పరిశుద్ధాత్మ దేవుని మన మధ్యకు ఆహ్వానిద్దాం. ఆత్మతో నింపబడదాం, ఆత్మతో అభిషేకించబడదాం, ఆత్మ చేత నడిపించబడదాం. స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
యేసయ్యా మీకు వందనాలయ్యా.
ఈ సమయంలో ఒక చక్కని పాటను పాడుతూ ఉండగా,
యేసయ్యా మీకు వందనాలయ్యా.
ఈ పాట మీకు వచ్చిన పాటే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ నోర్లను తెరిచి మాతో పాటుగా కలిసి పాడండి.
యేసయ్యా మీకు వందనాలయ్యా. యేసయ్యా మీకు వందనాలయ్యా.
వాయిద్యాలు వాయిస్తూ, చప్పట్లు కొడుతూ, గలమెత్తి స్వరమెత్తి కీర్తిస్తూ ఈ సమయంలో మనందరం కూడా దేవాది దేవుణ్ణి మహిమపరుద్దాం, దేవాది దేవుణ్ణి ఆరాధిద్దాం.
యేసయ్యా మీకు వందనాలయ్యా. స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా.
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. అందరూ ఒకసారి పాడదామా? నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నా యేసయ్యా. నిన్నే నమ్ముకున్నాను. అందరూ పాడదాం. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా. నిన్నే నేను నమ్ముకున్నాను, నిన్నే నే నమ్ముకున్నాను. అందరము నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా.
చప్పట్లు కొడదాం, అందరం కూడా చప్పట్లు కొడదాం, ప్రభువుని స్తుతిద్దాం. యేసయ్యా, నీకే వందనాలయ్యా.
అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా.
అద్భుతాలు చేసే దేవుడవయ్యా, గొప్ప కార్యాలు చేసే దేవుడవు నీవేనయ్యా. స్తోత్రం, స్తోత్రం.
నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అయ్యా, నా జీవితంలో నేనున్న ఈ పరిస్థితుల్లో నీవైనా అయ్యా తండ్రి, నీవే ఏదైనా ఒక కార్యాన్ని నా జీవితంలో ఒక అద్భుతాన్ని నా కోసం చేయాలని ఎదురు చూస్తున్నానయ్యా. తప్పక చేస్తావని నిన్ను నమ్మానయ్యా. నీ కరముపై దృష్టి ఉంచాను అయ్యా. నీ కొరకై కనిపెడుతున్నా, నీ కొరకై ఎదురు చూస్తున్నా, నీ కొరకై నిరీక్షిస్తున్నా అయ్యా తండ్రి. నా జీవితంలో ఒక అద్భుతాన్ని చేయమని అయ్యా తండ్రి. సొమ్మసిల్లక, నీరసించక, అలసిపోక నూతన బలముతో పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకి ఎగరగలిగినట్లుగా ఒక అద్భుతము నా జీవితంలో జరిగించమని అయ్యా మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నానని మనందరం కూడా ఈ సమయంలో దేవాది దేవునికి ప్రార్థన చేద్దాం, దేవాది దేవునికి మొరపెడదాం. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు మళ్ళీ పాడదాం. నీవే నీవే ఏదైనా చేయాలంటూ మళ్ళీ పాడదాం. నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను.
ఉన్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి, తప్పక చేస్తావని నిన్ను నమ్మి, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో. నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నా జీవితంలో ఎదురైన ఎన్నో నిందలను, ఎన్నో అవమానములను సహిస్తూ, అయ్యా ఓర్చుకుంటూ, నీ పాదాల దగ్గరే కన్నీరు కారుస్తూ, నా ప్రతి నిందను, నా ప్రతి అవమానాన్ని ఘనతగా, ఖ్యాతిగా నువ్వు మార్చగలిగిన వాడు అని అయ్యా నీ రెక్కల నీడను ఆశ్రయించాను. నీవిచ్చిన వాగ్దానములను చేతబట్టి నీ ముఖముపై దృష్టి ఉంచానయ్యా. నా జీవితంలో అద్భుతాన్ని చేయ్యా. ఈ నా కన్నీటిని ఆనంద బాష్పాలుగా మార్చయ్యా. ఈ నా నిందను అవమానాన్ని ఘనతగా ఖ్యాతిగా మార్చయ్యా. నా ప్రార్థనలు సాక్ష్యాలుగా మార్చవయ్యా. అయ్యా తండ్రి, నా దుఃఖాన్ని నాట్యముగా మార్చేసయ్యా అని ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో దేవా అద్భుతాన్ని నా జీవితంలో జరిగించయ్యా అని అనుభవపూర్వకంగా ఈ పాటను పాడుదాం. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. అందరము నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే బిగ్గరగా నిందలు అవమానాలు నీ రెక్కల నీడనే నీ వాగ్దానములను చేతబట్టి, నీ వాగ్దానములను చేతబట్టి, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో. నిన్నే నమ్మి ఉన్నానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నమ్మి ఉన్నానేసయ్యా. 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 అందరం కలిసి అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నాయేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నాయేసయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా? నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
పరిశుద్ధాత్మ దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. గడిచిన కాలమంతా నీ కృపలో, నీ దయలో మమ్మలను, మా కుటుంబాలను, మా సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్న విధానమునకై మీకు వందనాలు చెల్లిస్తున్నాము అయా. ఆగస్టు నెలలో మరొక పునరుద్ధాన దినం నందు అయా నీ సన్నిధానంలో కూడి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు, నీ నామమును హెచ్చించుటకు అయా మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమందికో లేని ధన్యతను, ఎంతమందికో లేని భాగ్యమును అయా దీనులమైన మాకు మీరు అనుగ్రహించిన మీ కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా. పాటల ద్వారా, స్తుతుల ద్వారా మహిమ పొందిన దేవుడా, అయా వాక్య ధ్యానంలోకి వెళ్ళుచుండగా మీరే మాతో కూడా ఉండి మమ్మల్ని అందరినీ కూడా దర్శించి మా అందరికి కావాల్సిన వర్తమానాన్ని మీరు మాకు అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. నీ చిత్తమైతే అయా నీ దాసుడు బలహీనుడు గనుక ఏడంతల ఆత్మతో అభిషేకించి బలముగా నీ యొక్క వర్తమానాన్ని మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం అయా. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. కూడి చేరవచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు వందనాలు. రావాల్సిన ప్రియులు అనేక మంది ఉంటుండగా నీ చిత్తమైతే వారందరినీ కూడా త్వరగా తీసుకుని రమ్మని వేడుకుంటున్నామయ్యా. అయా ఇంకొద్దిసేపట్లో మేమందరము కూడా ప్రభు బల్ల కార్యక్రమంలోకి ప్రవేశించబోతూ ఉండగా అయా యోగ్యమైన రీతిలో మేమందరం కూడా పాలు పంపులు పొందే కృపను మీరు మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం యేసయ్య. సంఘాన్ని అంతటిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. కూడి చేరవచ్చిన ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. మనుషులు పై రూపాలు చూస్తారేమో కానీ అయా నువ్వు హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు యేసయ్య. హృదయంలోని బాధలను, కష్టాలను, కన్నిటి నువ్వు ఎరిగిన దేవుడు యేసయ్య. ఏ బిడ్డ ఏ స్థితిలో నీ సన్నిధానానికి వచ్చిందో, ఏ పరిస్థితుల్లో నీ సన్నిధానానికి వచ్చిందో అయా మీరు చూడమని వేడుకుంటున్నాను. అయా మీరు ఎరగమని వేడుకుంటున్నాం యేసయ్య. అయా తగిన మాటలతో ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు మాట్లాడి దర్శించమని వేడుకుంటున్నాము. మాలో మీకు వ్యతిరేకమైన ఆలోచనలు, స్వభావాలు ఏమైనా ఉన్నట్లయితే దయతో క్షమించి మన్నించి నీ పోలికలు మమ్మల్ని అందరినీ కూడా చేర్చుకోమని వేడుకుంటున్నామయ్యా. ఈ యొక్క స్థలమందు, ఈ యొక్క ప్రాంగణము చుట్టూ నీ షెకీనా మేఘం ఆవరింప చేయమని వేడుకుంటున్నాను. దుష్టుడు పెడుతున్న ప్రతి ఒక్క ఆటంకములను యేసుక్రీస్తు నామములో లయపరచమని వేడుకుంటూ మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకుంటూ యేసు వారి ఉన్నతమైన నామములు అడిగి వేడుకుంటున్నామా పరమ తండ్రి, ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం.